మన ప్రజాస్వామ్యంలో ప్రభుత్వ ఖజానాకు కాపలా కాసే ఒక అత్యంత శక్తివంతమైన ఆఫీసరున్నారు. చాలామందికి పేరు తెలిసే ఉంటుంది, కానీ దాని వెనుకున్న అసలు పవరేంటో చాలా కొద్దిమందికే తెలుసు. ఆ సంస్థే కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్, షార్ట్కట్లో చెప్పాలంటే CAG.
ఈ ఆఫీస్ ఎంత ముఖ్యమైందో చెప్పడానికి ఈ ఒక్క మాట చాలు. సాక్షాత్తు మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ పదవిని భారత రాజ్యాంగంలోనే అత్యంత ముఖ్యమైనదిగా చెప్పారు. ఒక్కసారి ఆలోచించండి, మన న్యాయ వ్యవస్థ కన్నా, ఎలక్షన్ కమిషన్ కన్నా దీన్నే ఆయన ఎందుకు అత్యంత ముఖ్యమైనదిగా భావించారు? ఆ ప్రశ్నే మనకు CAG ప్రాముఖ్యత ఏంటో తెలియజేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే CAG మనందరి డబ్బుకు గార్డియన్, అంటే ఒక సంరక్షకుడు. మనం కట్టే పన్నులతో నడిచే ప్రభుత్వం ఆ డబ్బుని సరిగ్గా ఖర్చు చేస్తుందా లేదా అని నిఘా పెట్టే సుప్రీం ఆడిట్ సంస్థ ఇది. ప్రతి రూపాయికి లెక్క చెప్పేలా చేయడమే దీని అసలు పని.
అయితే ఒక కాపలాదారు నిజంగా శక్తివంతంగా పనిచేయాలంటే ఏం కావాలి? ఎవ్వరికీ భయపడకూడదు, ఏ రాజకీయ ఒత్తిడికి లొంగకూడదు కదా? అందుకే మన రాజ్యాంగం సిఏజీకి ఒక అభేద్యమైన కవచం, ఒక పవర్ఫుల్ షీల్డ్ ఇచ్చింది. మరి ఆ షీల్డ్ ఏంటో చూద్దామా?
ఈ షీల్డు ఎంత స్ట్రాంగ్ అంటే సిఏజీని అంత ఈజీగా పదవి నుంచి తీసేయలేరు. ఒక సుప్రీంకోర్టు జడ్జిని తీసేయాలంటే ఎంత పెద్ద ప్రాసెస్ ఉంటుందో, సిఏజీని తీసేయాలన్నా అంతే కఠినమైన ప్రక్రియ ఉంటుంది. వాళ్ల జీతాన్ని పార్లమెంట్లో ఓటింగ్ పెట్టి తగ్గించలేరు. రిటైర్ అయ్యాక వాళ్ళు మరే ప్రభుత్వ ఉద్యోగం చేయకూడదు. ఇవన్నీ ఎందుకంటే వాళ్ళు ఎలాంటి భయం లేకుండా నిష్పక్షపాతంగా పనిచేయాలి కాబట్టి.
సరే, ఇంత స్వాతంత్రమిచ్చారు, బానే ఉంది. కానీ వాళ్ల దగ్గరున్న అసలైన ఆయుధమేంటి? వాళ్ల బ్రహ్మాస్త్రమేంటి? అదే ఆడిట్. ప్రభుత్వ లెక్కల పుస్తకాలను క్షుణ్ణంగా తనిఖీ చేసే అపారమైన అధికారం.
వీరి ఆడిట్ పరిధి ఎంత పెద్దదో తెలుసా? మనం ఊహించలేం కూడా. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు, గవర్నమెంట్ డబ్బులతో నడిచే ప్రతి సంస్థ, ప్రభుత్వ కంపెనీలు, ఇలా ప్రజాధనం అంటే పబ్లిక్ మనీ ఎక్కడుంటే CAG కన్ను అక్కడుంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే వీళ్ళ నిఘా నుంచి ఏదీ తప్పించుకోలేదు. ఓకే, CAG ఒక రిపోర్ట్ తయారు చేసింది. తర్వాత ఏంటి కథ? ఆ రిపోర్ట్ జర్నీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫస్ట్ ఆ రిపోర్ట్ రాష్ట్రపతికి లేదా గవర్నర్కి వెళ్తుంది. అక్కడ్నుంచి నేరుగా పార్లమెంట్ లేదా అసెంబ్లీ ముందుకొస్తుంది. అక్కడ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ అంటే PSC అనే మరో పవర్ఫుల్ టీం దాన్ని చేతిలోకి తీసుకుని ప్రభుత్వాన్ని నిలదీస్తుంది. ఇదొక పక్కా జవాబుదారీ గొలుసన్మాట.
ఇవన్నీ థియరీస్. కానీ CAG అసలు పవర్ ఎక్కడ కనిపిస్తుందంటే వాళ్ళు బయటపెట్టే సంచలన నిజాల్లోనే. దేశాన్ని కుదిపేసిన కొన్ని కీలకమైన రిపోర్ట్స్ గురించి ఇప్పుడు చూద్దాం. For example, Ayushman Bharat scheme. CAG report ఏం చెప్పిందో తెలుసా? ఆల్రెడీ చనిపోయారని డిక్లేర్ చేసిన పేషెంట్లకు ట్రీట్మెంట్ చేసినట్టు డబ్బులు చెల్లించారట. ఎంత షాకింగ్ విషయం కదా ఇది!
ఇంకో సంచలనం ఆఫ్ బడ్జెట్ రుణాలు. సింపుల్గా చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వాలు తమ అప్పుల్ని లెక్కలోంచి మాయం చేయడం. ఇలా అప్పులు దాచిపెట్టడం వల్ల రాష్ట్రాలు ఒక ప్రమాదకరమైన రుణాల ఉచ్చులో, అంటే ఒక డెట్ ట్రాప్లో పడిపోతాయని CAG గట్టిగా హెచ్చరించింది. ఇది మొత్తం మన ఆర్థిక వ్యవస్థకే పెద్ద ప్రమాదం.
అలాగే తెలంగాణలోని కాళేశ్వరం ప్రాజెక్టులో కూడా పెద్ద ఎత్తున అవకతవకలు, ప్రజాధనం దుర్వినియోగం జరిగాయని CAG తన రిపోర్ట్లో చెప్పింది. ఈ ప్రాజెక్టు వల్ల రావాల్సిన లాభం కన్నా ఆర్థిక భారమే ఎక్కువైందని తేల్చేసింది.
అయితే ఇంత పవర్ఫుల్ షీల్డ్కు కూడా కొన్ని క్రాక్స్ ఉన్నాయా, కొన్ని బలహీనతలున్నాయా అంటే అవుననే చెప్పాలి. CAG వ్యవస్థ కూడా కొన్ని సీరియస్ ఛాలెంజెస్ ఫేస్ చేస్తోంది. అవేంటో చూద్దాం. ఇక్కడొక పెద్ద ట్విస్ట్ ఉంది. CAG పేరులో కంప్ట్రోలర్ అని ఉంది కదా, అంటే డబ్బు ఖర్చు పెట్టకముందే కంట్రోల్ చేసేవాళ్లు. కాని ఇండియాలో రియాలిటీ ఏంటంటే CAG ఎక్కువగా ఆడిటర్గానే పనిచేస్తుంది. అంటే డబ్బంతా ఖర్చయిపోయాకే లెక్కలు చూస్తారు, ఖర్చు పెట్టకముందు ఆపలేరు. దీన్నే పోస్ట్ ఫ్యాక్టో ప్రాబ్లం అంటారు. అంటే డ్యామేజ్ జరిగిపోయాకే విషయం తెలుస్తుందన్నమాట.
ఈ నంబర్స్ చూడండి, ఒక విషయం క్లియర్గా తెలుస్తుంది. 2015లో 53 ఆడిట్ రిపోర్ట్లు పార్లమెంట్ ముందుకొచ్చాయి. అదే 2023కు వచ్చేసరికి ఆ నంబర్ జస్ట్ 18కి పడిపోయింది. అంటే ఏంటర్థం? ప్రభుత్వంపై నిఘా, పర్యవేక్షణ అంతకంతకు తగ్గిపోతోందని కదా. ఇది నిజంగా ఆందోళన కలిగించే విషయం.
సమస్యలు ఇక్కడితో అయిపోలేదు. CAG appointment ప్రాసెస్లో ట్రాన్స్పరెన్సీ లేదు, ఆడిట్ చేయడానికే సరిగ్గా స్టాఫ్ లేరు, రిపోర్ట్లు బయటికి రావడానికి ఏళ్లకేళ్లు పడుతుంది. వీటన్నిటికన్నా పెద్ద ప్రాబ్లం ప్రభుత్వాలు ఈ రిపోర్ట్ల్ని అసలు పట్టించుకోపోవడం. ఇవన్నీ కలిసి వ్యవస్థను బలహీనపరుస్తున్నాయి.
సరే, ఇన్ని ఛాలెంజెస్ ఉన్నాయి, మరి సొల్యూషన్స్ లేవా? ఈ ప్రజాధన సంరక్షకుణ్ణి మళ్లీ ఎలా బలోపేతం చేయాలి? ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఎక్స్పర్ట్స్ కొన్ని కీలకమైన సంస్కరణలను సూచిస్తున్నారు. ఫస్ట్, CAG appointment కోసం ఒక ట్రాన్స్పరెంట్ కొలీజియం ఉండాలి అంటున్నారు. అలాగే ఎప్పుడో 1971లో చేసిన చట్టాన్ని ఇప్పుడున్న పరిస్థితులకు తగ్గట్టు మార్చాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, క్లైమేట్ చేంజ్ లాంటి కొత్త ఏరియాల్లో కూడా ఆడిట్ చేసేలా అప్గ్రేడ్ అవ్వాలి. ఇక ఫైనల్గా మొత్తం ప్రాసెస్ని డిజిటలైజ్ చేస్తే ఎఫిషియన్సీ పెరుగుతుంది.
సో ఫైనల్గా ఒక ఆరోగ్యవంతమైన ప్రజాస్వామ్యానికి CAG ఎందుకు అంత ముఖ్యమనేది మరోసారి గుర్తు చేసుకుందాం. మనం గుర్తుపెట్టుకోవాల్సిన అసలైన పాయింట్ ఇదే. CAG అనేది కేవలం ఒక గవర్నమెంట్ ఆఫీస్ కాదు, అది పార్లమెంటుకు ఒక ఏజెంట్. మనం కట్టిన పన్ను డబ్బులు ఎలా ఖర్చవుతున్నాయో చూసేందుకు మనందరి తరపున పనిచేసే కళ్ళు, చెవులు. ఇండియా ఎకానమీ ఇంత వేగంగా గ్రో అవుతున్నప్పుడు, ఇంతలా మారుతున్నప్పుడు మన ఫైనాన్షియల్ వాచ్డాగ్ అయిన CAG కూడా అంతే స్పీడ్గా మారగలదా? భవిష్యత్తు సవాళ్లను తట్టుకుని తన ప్రాముఖ్యతను నిలబెట్టుకోగలదా? ఇది మనందరం ఆలోచించాల్సిన ప్రశ్న.